అందరికి నమస్కారం అండి. ఇది 30 ఫీట్ రోడ్ అండి. ఇది ఇల్లు అండి. పెయింట్ వర్క్ జరుగుతుంది ప్రజెంట్. మీకు టోటల్గా పెయింట్ వర్క్ చేసి ఇస్తారు. ఇది వచ్చి మనకు పార్కింగ్ చూడండి. వర్క్ అనేది నీట్గా ఉంది. ఓనర్ దగ్గర ఉండి కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడనే ఉంటారు కాబట్టి చూసుకోవచ్చు. మరి టోటల్గా మీకు చూపిస్తాను. హాల్ కూడా ఎంత బాగుందో. బయటికి వెళ్ళి వ్యూ ఇట్లా ఉంది. ఇది వచ్చేసి ఒక రూమ్. ఇది రూమ్ అండి. టోటల్ మీకు లోపల చూపిస్తాను చూడండి. నీట్లెస్ వర్క్ అంటే నీట్లెస్గా ఉంటాయండి. ఏంటంటే మేము నీట్గా ఉంటేనే ఈ ఇల్లు అనేది వీడియోలో చేయడం జరుగుతుందండి, లేకుంటే చేయం మేము. ఇది మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి. నార్త్ ఫేసు 113 గజాలు. టోటల్గా పార్కింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉందో. టోటల్ హాల్ అండి ఇది. ఇది వచ్చి మనకు కిచెను. లోపల మొత్తం కిచెన్ ఎట్లా ఉందో కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. మీకు నెగ్జిబుల్ రేట్లోనే ఇల్లు వస్తుందండి. చూడండి కిచెన్ కూడా ఎంత బాగుందో నీట్ వర్క్గా. కాబట్టి ఎవరికైనా కావాలంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మా నెంబర్ వచ్చేసి స్క్రీన్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. డబల్ బెడ్రూమ్, కిచెన్, దేవుని రూమ్, అటాచ్ బాత్రూమ్ టోటల్ అండి. ఇంకో రూమ్ అండి, ఇక్కడ చూడండి మేము చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. ఏంటంటే ఇది ఇట్లా ఉందండి మనకు టోటల్గా అయితే పైన వ్యూ ఇట్లా ఉంది చూడండి. రూమ్ కూడా ఎంత నీట్లెస్గా ఉందో. కాబట్టి మీకు మీ రేట్లో వచ్చేస్తుంది, మీరు చూసుకోవచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మేము గుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్, విల్లాస్ అమ్ముతున్నామండి. యాదగిరిగుట్ట దగ్గర, యాదగిరిగుట్ట నుంచి 3 కిలోమీటర్ మల్లాపూర్ విలేజ్ దగ్గర. మీకు కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి. ఎలాంటి పర్పస్లో అయినా మేము ఇప్పిస్తామండి. అలాగా వచ్చేసి మేము వీడియోలు చేసిన వీడియో ప్రతి ఒక్క దానికి చూసుకోండి. అలాగే మా వీడియోని చూసి మాకు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలాంటి వర్క్ కావాలో, ఎలాంటి ఇల్లు కావాలో, ఎలాంటి ఫ్లాట్ కావాలో, కార్నర్ బిట్ట లేకుంటే మీకు ఈస్ట్ ఫేసా నార్త్ ఫేసా అని మాకు అడగండి. మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.